Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
Savitri, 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 ఆశీర్వాదం.
నమస్కారం అండి.
మరేం లేదు, నువ్వు అడవయ్యా మధ్యలో నడు విరిగిపోయింది.
అయ్యో, ఏమనుకోకండి,
నేనేమీ అనుకోవడం లేదు. నాకు సీతలన్నా సావిత్రులన్నా అనసూయలన్నా అహల్యలన్నా మహా గౌరవం, భయంకరమైన భక్తి.
మళ్ళీ అద్దె కోసమే వచ్చినట్టున్నాడు. మీరేమీ అనుకోకపోతే ఓ రెండు మూడు రోజుల్లో.
నేనేమి అనుకోవడం లేదు. మా ఆవిడని చూసావు, దాని పేరు అనసూయ. దానికి ఉన్నంత అసూయ ఈ ప్రపంచంలో మరెవ్వరికీ లేదు.
నాకు బీడీల ఫ్యాక్టరీలో పని దొరికిందండి. పదో తారీఖే జీతాలు.
నువ్వు బీడీల ఫ్యాక్టరీలో పనిచేయి, జాడీల ఫ్యాక్టరీలో పనిచేయి, అదేమీ మా ఆవిడకి అక్కర్లేదు. మా ఆవిడకి కావాల్సిందల్లా అద్దే.
తాకట్టు పెట్టడానికి తల తప్ప మరేమీ లేదండి.
తలలు సవరాలు తాకట్టు పెట్టడం దేనికి? చూడు, నీకు విషయం చెప్తా, ఇలా దగ్గరగా రా. నేనే వస్తా. నాకు ఇల్లుంది, దాన్ని నీకు అద్దెకిచ్చా. నీ దగ్గర ఉన్నది ఏదైనా నాకు అద్దెకిచ్చావనుకో, అద్దెకి అద్దె చెల్లు. ఆ తొందర ఏం లేదు, నిదానంగా ఆలోచించు. నువ్వు రోడ్ల మీద ఒంటరిగా అటు ఇటు పోతూ ఉంటావు, నాలాంటి మొగతోడు ఉండడం ఎంతైనా అవసరం కదా. బాగా ఆలోచించు. వస్తాను, మర్చిపోకు సుమా. ఎలా మర్చిపోతుంది నా పిచ్చి కానీ, నేను వస్తానంటే కాదంటుందా ఏమిటి?
డ్రైవర్, ఆ కొట్టు దగ్గర.
ఏమిటే? పదండి పదండి.
అమ్ముడు ఐస్ కారు, అమ్ముడు ఐస్ కారు
అక్క అక్క అక్క, అయ్యో అక్క అక్క, డ్రైవర్ డ్రైవర్ హాస్పిటల్కి పోనీ.
జనరల్ హాస్పిటల్ కామా?
అది మన పరమేశ్వర గారి హాస్పిటల్ పోనీ,
అట్టాగమ్మా.
తొందరగా పోనీ.
కాస్తలో ప్రాణగండం తప్పింది, ఇప్పుడు భయం లేదు. వారం రోజుల పాటు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఆవిడకి రెస్ట్ చాలా అవసరం.
ఇక్కడికెందుకు చచ్చావు? ధర్మాసుపత్రిలో చచ్చిండొచ్చుగా. వేలకు వేలకు బిల్లు అయితే ఎవడిస్తాడు? నీ బాబిస్తాడా? ఏమయ్యా డాక్టరు, నీకైనా బుద్ధుండక్కర్లే, నాకు ఫోన్ చేయొచ్చుగా.
కండిషన్ చాలా సీరియస్గా ఉందమ్మా. ఆవిడని కారు గుద్దేసింది.
ఏకంగా రైలు గుద్దేయాల్సింది, పీడ విరగడైపోయేది.
అత్తయ్య, ఏమిటి మీరు మాట్లాడేది? అవతల మనిషి చావు బ్రతుకుల్లో ఉంది.
తెరగా నా డబ్బుంది కదా అని దాని ఆసుపత్రిలో చేరుస్తావా? నీకు లేకపోయినా దానికి ఉండక్కర్లే సిగ్గు.
ఇంకొక మాట మాట్లాడితే నేను ఊరుకొని చెప్తున్నా.
ఎందుకే ఎందుకే నన్ను ఇలా హింస పెడుతున్నావు? నేను చస్తున్నా, నాకు సాయం చేయొచ్చని చెప్పానా? నేను దేని కింద పడిచేస్తే నీకేమే? ఈవిడ మాట నిజం చేసావు కదే. ఈ డబ్బంతా ఎవరిది? ఎవరిది కాదు. నీకు ఆనాడే చెప్పాను, నీకు నాకు ఏ సంబంధం లేదని. నీకు దండం పెడతానే, మమ్మల్ని ఇలా గౌరవంగా బతకనివ్వవే. అమ్మా, మీరన్నది నిజమే. ఈ దౌర్భాగ్యాల కోసం మీ డబ్బు ఖర్చు పెట్టింది ఇది. నేను ఇప్పుడు స్పృహలో లేనమ్మా. ఉండుంటే ఒప్పుకునేదాన్ని కాదు. మీరు ఉంచుకోనమ్మా. నా తల తాకట్టు పెట్టైనా సరే మీ డాక్టర్ ఫీజు కట్టేస్తానా. నన్ను క్షమించండమ్మా. ఇంకొక క్షణం ఇక్కడున్నావంటే నేను చచ్చినంత ఒట్టే. పో, పో ఇక్కడి నుంచి, వెళ్ళు, వెళ్ళవే.
ఆగండి, ఎవరు మీరంతా? వెళ్ళండి అవతలకి, దరిద్ర కొట్టు మేడం.
పిన్ని కావాలి, పిన్ని కావాలి మా అమ్మ.
పిన్ని లేదు గిన్ని లేదు, పొట్టి బయటికి. మా అమ్మట మా అమ్మ, ఎవతే మీకు మా అమ్మ? వెళ్ళండి.
అమ్మ చచ్చిపోయింది.
ఆగో, నువ్వు అక్కడికి వెళ్తే చచ్చిపోయింది బతికొస్తుందా? నువ్వేం వెళ్ళక్కర్లేదు.
పిల్లాడు పడుకున్నాడు, కాస్త చూస్తుండు.
అక్క కూడా పడుకుంది. నేను లేపితే లేవటల్లా, నువ్వు వచ్చి లేపవా?
నాకెంతమంది పిల్లలున్నా నువ్వే నా పెద్ద పిల్లవే. నీ కన్ను చెమరిస్తే నా గుండె చేరువైపోతుంది. నువ్వెప్పుడు కంటి తడి పెట్ట.
ఆగు, సిగ్గులేదు, మళ్ళీ ఎందుకు వచ్చావు? పో బయటికి.
మా అక్క
మీ అక్క ఇప్పుడు పోవడమే, నీతో తెగ తప్పులు చేసుకున్నప్పుడే చచ్చిపోయింది.
తెంచుకుంటే తెగేవి కాదు రక్త సంబంధాలు.
తెంపుకోకు, గట్టిగా వాళ్ళని కట్టుకొని అఘోరించు.
మా అక్క పోయింది, వాళ్ళకు మరో దిక్కు లేదు. అందుకని
అందుకని దిక్కులేని వాళ్ళని తగలేయడానికి, దిక్కులేని వాళ్ళని పోషించడానికి ఇక్కడేం దివాణాలు లేవు. పైగా ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాళ్ళని మీ అక్క ఒట్టేసి వెళ్ళింది. మళ్ళీ వీళ్ళంతా ఇక్కడే తగలడ్డారు. చూడు, ఆ చచ్చిన దాని మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా నా ఇంట్లోకి నువ్వు రాకూడదు, అంతే.
ఆ మాట అంటానికి మీరెవరు? ఇది నా ఇల్లు. ఆ మాట చెప్పాల్సి వస్తే చెప్పాల్సింది నా భర్త.
చెప్తాడే నీ మొగుడు చెప్తాడో, వాడి బాబు చెప్తాడు. మర్యాదగా బయటకు వెళ్ళు.
నా బిడ్డ నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు.
ఏ కేసు వేస్తావా?
కేసే కాదు, అవసరమైతే నా బిడ్డ కోసం ఊరి ఊరే ఇస్తాను.
వేయించు. ఈ నగలన్నీ మావి, అవన్నీ అక్కడి నుంచి మరీ వెళ్ళు. ఆగు, ఇంకో గాజేది?
అది ఆయన
అది అమ్మి నీ అక్క శవం తగలేసావా?
పోయిన దేవత మీద నిందలేయడం అమానుషం.
నోర్మై, చేసిన వద పని చాలక సిగ్గులేక సమర్థించుకుంటున్నావే. ముదనష్ట పీనుకు దాపరించింది.